హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ అండి. ఇందులో నేను పంచదార కానీ బెల్లం కానీ ఏం వాడకుండా ఈ రెసిపీని తయారు చేయబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, తొందర తయారు చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో అర లీటర్ దాకా పాలని తీసుకొని బాగా మరగనివ్వండి. ఈ పాలు మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. ఈ పౌడర్లో కొన్ని పాలను కూడా యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనము పంచదార బెల్లం ఇవేం వాడట్లేదు కదా అండి, అందుకే స్వీట్నెస్ కోసం నేను ఖర్జూరాలను తీసుకుంటున్నానండి. ఈ ఖర్జూరాలు ఒక పది నుంచి పన్నెండు తీసుకొని అందులో నుంచి గింజల్ని తీసేసి వాటిని మిక్సర్లో వేసి కొన్ని పాలను కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మిశ్రమం ఇలా వచ్చిందండి నాకు. ఈలోపు మన పాలు కూడా మరిగిపోయాయి కదా అండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలలో ఖర్జూర మిశ్రమము వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమం ఉంది కదా అండి, ఆ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని మరుగుతున్న పాలలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ మిశ్రమము చిక్కబడుతుందండి. చూడండి, ఇలా చిక్కబడింది మిశ్రమము. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో పోసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీనిని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇందులో మనకు కావాల్సిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే దానిమ్మ గింజలు, యాపిల్, ద్రాక్ష, ఇంకా ఒక బనానా కూడా యాడ్ చేశానండి. మీరు మీకు నచ్చినవి యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే ఇవే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వీటినే యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నేను జీడిపప్పు, బాదము రెండింటిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిశ్రమంలో కలుపుతున్నానండి. ఇవి వేయడం ద్వారా ఈ రెసిపీకి ఇంకా టేస్టీ వస్తుందండి. అంతే, ఇలా బాగా కలిపేసుకుంటే మన ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ రెడీ అండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.